చేసారు. వారికి ప్రజల్ని మోసం చేసి గజ్వేల్కి వారి పేరు, మల్కాజ్గిరికి వారి పేరు అని ఏదో దుష్ప్రచారం చేస్తా ఉన్నారు తప్పితే, నిన్ను ఒకటే కౌశిక్ రెడ్డి గారు, నేను ఒకటే డైరెక్ట్గా అడుగుతా ఉన్నాను, నీకు సమాధానం చెప్పు. నువ్వు గెలిచి కూడా 2 సంవత్సరాలు అయింది హుజురాబాద్ శాసనసభ్యులుగా. మరి నువ్వు గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఏ మండలంలో అన్నా నువ్వు ఒక ప్రారంభోత్సవం చేసినావా, శిలాఫలకం వేసినావా అనేది ఒక్కసారి హుజురాబాద్ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బ్లాక్మెయిల్ చేసి నువ్వు పోయిన ఎన్నికల్లో నీ కుటుంబ సభ్యులతోటి బ్లాక్మెయిల్ చేసి, మీరు నా కమలాపూర్లో మీటింగ్లో నేను గెలిస్తే నా విజయయాత్రకు వస్తారా లేకపోతే నా శవయాత్రకు వస్తారా అని బ్లాక్మెయిల్ చేసిన మీరు, మీ కుటుంబం, అలాగే జమ్మికుంట మీటింగ్లో మీ యొక్క కూతురు మా నాన్నని గెలిపియండి, ప్లీజ్ మా నాన్నని గెలిపియండి, నేను 1000 కోట్లు తీసుకొస్తా, నాది గ్యారంటీ, మా డాడీ ఎప్పటి వాడు తీసుకొస్తా, మా తాత ఎప్పటి వాడు తీసుకొస్తా అని హుజురాబాద్ ప్రజలను మోసం చేసిన మీ కుటుంబం ఇప్పుడు ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. మిమ్మల్ని ఏనాడో హుజురాబాద్ ప్రజలు మాకు ఇక్కడ ఒక శాసనసభ్యులు ఉన్నాడనే విషయాన్ని మా ఎన్నడో మర్చిపోయారు. గెలిచిన తర్వాత నువ్వు పోయి హైదరాబాద్లో స్థిరపడ్డావు, కానీ హుజురాబాద్లో ఏ రోజు నువ్వు ఇక్కడ ప్రజల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వారి కష్టాలలో నువ్వు ఎన్నడూ ఎక్కడ పాల్పంచుకున్న దాఖలాలు ఎక్కడ మేము చూడలేదు. అదేవిధంగా నువ్వు ఏదైతే ఇప్పుడు హుజురాబాద్ నియోజకవర్గం నుండి నీ ఇంటికి, నీ సొంత గ్రామమైన వేణాగర్ వెళ్తున్న రోడ్లు, నువ్వు ఏదైతే పరకాలకు వెళ్ళే రోడ్డు కావచ్చు, హుజురాబాద్ నుండి కరీంనగర్ వెళ్ళే రోడ్డు కావచ్చు, ఇవన్నీ గౌరవ మాజీ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారి చొరవతో అప్పుడు గజ్వేల్ నియోజకవర్గం ఎట్లయితే అభివృద్ధి చెందిందో, సిద్దిపేట నియోజకవర్గం ఎట్లయితే అభివృద్ధి చెందిందో, వాటికి ధీటుగా ఇక్కడ ఈటల రాజేందర్ గారు చేసిన అభివృద్ధి హుజురాబాద్ ప్రజలకు అందరికీ సుపరిచితం. దాని గురించి మనం ఇక్కడ మేము హుజురాబాద్ ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. హుజురాబాద్ ప్రాంతంలోని 4 గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా అక్కడ ఉన్న రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి మాజీ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారి పని తప్ప అప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఎక్కడ తట్టెడు మట్టి వచ్చిన పాపన లేదు. నిన్ను గెలిపించిన పాపానికి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు నువ్వు ఇచ్చే బహుమతి రీల్స్ చేసుకుంటా, సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటా, పోస్టులు చేసుకుంటా చూసే దౌర్భాగ్యం మాకు కల్పించిన తప్ప నువ్వు ఎక్కడ హుజురాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేది లేదు. నువ్వు ఇక్కడ ఎన్నడూ ఈ 2 సంవత్సరాలు జరుగుతాయా, మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు వస్తాయా, ఈ దౌర్భాగ్యం మాకు ఎప్పుడు పోతుందా, మా నుండి ఎప్పుడు పోతుందా అని హుజురాబాద్ ప్రజలు ఎదురు చూస్తున్నారు తప్ప అది ఈటల రాజేందర్ గురించి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు మేము కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి విజ్ఞులైన హుజురాబాద్ ప్రజలారా గమనించండి ఒకసారి. నిన్న సంబంధం లేని విషయంలో మా శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు నిన్న రాజేందర్ గారి మీద ఎందుకు ఈ విధంగా వారు స్పందించవలసి వచ్చిందో, వారి అనుచరులతోటి సోషల్ మీడియాలో ఆయన అభాస్పాలు చేసే విధంగా వారు ఎందుకు పోస్టులు పెట్టించారో మీరందరూ ఒకసారి విజ్ఞతతో పరిశీలించండి, ఆలోచించండి. రాబోయే ఎన్నికల్లో ఈటల రాజేందర్ గారు మళ్ళీ హుజురాబాద్లో పర్యటిస్తే మనల్ని దేకటం లేడు, మన కనీసం నమస్తే అనడం లేడు, మన పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుందనే ఆలోచనలో భాగంగానే నువ్వు ఎక్కడెక్కడ ఎవరితోటి రాత్రి గ్రూపులు కట్టి నువ్వు చీకటి ఒప్పందాలు చేసుకొని ఈటల రాజేందర్ గారిని హుజురాబాద్ నియోజకవర్గం నుండి వెళ్ళగొట్టడానికి వారి అభిమానులను, వారి కార్యకర్తలు ఇబ్బందులు పెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విషయం మాకు అందరికీ తెలుసు, మేము అన్ని గమనిస్తూనే ఉన్నాం, మాకు అన్ని విషయాలు తెలుసు. కానీ అవసరం వచ్చిన రోజు పత్రికా విలేకరుల సమావేశంలో ఇవన్నీ బహిర్గతం చేస్తాం తప్పకుండా. దేనికి వెనుకనే సమస్య లేదు. ఇక్కడ నుండి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఈటల రాజేందర్ గారి మీద ఈగ వాలిన సహించేది లేదు. తరిమి తరిమి కొడతాం. ఊర్లలో ప్రతి గ్రామంలో మా బీజేపీ నాయకులు ఉన్నారు, ఈటల అభిమానులు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పటికే తీవ్ర ఉద్రేకానికి లోనైతా ఉన్నారు. ఈటల రాజేందర్ గారు వారందరినీ ఎందుకు అవసరం లేదని చెప్పినా కానీ ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున మా నాయకులు కార్యకర్తలు వచ్చి ఈ ప్రెస్ మీట్ ఇంత విజయవంతం చేస్తున్నందుకే మీరు ఆలోచించుకోవాలి. మా బలమేందో, మా బలమేందో ఇంకొకసారి ఖబర్దార్ చెప్తా హెచ్చరిస్తా ఉన్నాం. మర్యాదగా మీ పనేందో, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు మీరు ఏం సేవ చేయాలో చేసుకోండి తప్ప హుజురాబాద్ రావద్దు, హుజురాబాద్ వచ్చే అది లేదు, హక్కు లేదు ఈటల రాజేందర్కనే పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలితే మాత్రం ఇక నుండి ఊరుకునే లేదు. హుజురాబాద్ అడ్డా ఈటల రాజేందర్ అడ్డా అని మరోసారి హెచ్చరిస్తా ఉన్నాం కౌశిక్ రెడ్డి గారు.